జాగ్రత్త వినాలి. ఏదైనా ఒక అధ్యాయాన్ని చదువుతున్నాం లేదా ఏదైనా ఒక మాట చదువుతున్నామంటే దాని వెనక కొంత చరిత్ర ఉంటది. అయితే నేను కొన్ని విషయాలు మీకు పంచుకుంటాను, ఎందుకంటే బైబిల్ స్టడీ మనం చేయాలి త్వరలోనే కనుక మీకు ముందుగానే చెప్తున్నాను. ఈ ఒకటవ అధ్యాయము పదహారవ అధ్యాయము ఒకటో వచనం నుంచి పదమూడు వచనాల వరకు అదొక పేరాగ్రాఫ్ అంటారు ఇంగ్లీష్లో, అదొక భాగం అన్నమాట. ఆ భాగాన్ని ఈరోజు మనం పరిశీలన చేయాలి. ఈ ఒకటవ అధ్యాయం నుంచి పదమూడవ వచనాల దాకా మూడు సంగతులు ఉన్నాయి. మూడు సంగతుల గురించి ప్రస్తావించబడి ఉన్నాయి. ఆ మూడు సంగతులలో మొదటి సంగతి ఏంటంటే, ఆ సందర్భములో మొదటి సందర్భము పదహారవ అధ్యాయము ఒకటి నుంచి కొన్ని వచనాలు చూడగలిగితే, ఒకటవ అధ్యాయం నుంచి ఎన్ని వచనాలు అంటే మినిమం ఒకసారి చూడగలిగితే ఒకటవ అధ్యాయము, రెండవ అధ్యాయము, క్షమించండి నేను రెండవ వచనం, మూడవ వచనం, నాలుగో వచనం, ఐదు వచనాలు ఉన్నాయి చూసారా? ఆ ఐదు వచనాల దాకా ఒక స్టోరీ జరిగింది, ఒక ఒక చరిత్ర, అదొక చరిత్ర, ఒక సారాంశం అందులో ఉంది. తర్వాత ఆరవ వచనం, ఏడవ వచనం, ఎనిమిది, తొమ్మిది, పది ఉన్నాయి చూసారా? ఈ ఐదు వచనాల దగ్గర ఇంకొక మాట ఉంది, అక్కడ ఇంకొక పాఠం ఉంది. తర్వాత పదకొండు, పన్నెండు, పదమూడు ఈ మూడు వచనాల్లో ఇంకొక విషయం ఉంది. ఎన్ని విషయాలు ఉన్నాయి? మూడు సంగతులు ఉన్నాయి ఇందులో. ఆ మూడు సంగతులను కూడా ఈరోజు ఆలోచన చేయాలి మనం. ఆ మూడు సంగతుల్లో మొదటి సంగతిని ఆలోచన చేద్దాం ముందుగా. మొదటి సంగతి ఏంటంటే, అక్కడ ఒక రాజు ఉన్నాడట. ఎక్కడ? ఆ ఇశ్రాయేలు ప్రజలను నడిపించడానికి ఇశ్రాయేలు ప్రజలకు అధిపతిగా, నాయకుడిగా ఒక ఆయన ఉన్నాడట. ఆయన ఎవరు? అక్కడ వ్రాయబడింది సౌలు. సౌలు అనే ఆ రాజుగారు ఉన్నాడట. ఆ సౌలు అనే రాజుగారు మొదట్లో బాగానే ఉన్నాడు, బాగానే పరిపాలన చేశాడు, ఇశ్రాయేల్ని చాలా చక్కగా నడిపించాడు. అయితే ఒక విషయాన్ని ఇక్కడ రాస్తూ ఏమంటున్నాడు తెలుసా? సౌలును ఈ రాజ్యం నుంచి తొలగించేయాలి, సౌలును ఈ రాజ్యం నుంచి ఎలా అయినా కిందకి దించేయాలి అని ఎవడనుకుంటున్నాడు తెలుసా? సాక్షాత్తు దేవుడే అనుకుంటున్నాడు. ఎందుకు అలా అంటున్నాడంటే, ప్రజలు ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు, చాలా శ్రమల గుండా ఆయన ఉండడం బట్టి జరుగుతుంది, చాలా ఇబ్బందులు వస్తున్నాయి. అందుకే ప్రజలకి నచ్చట్లేదు, ఇటు దేవుడు కూడా సౌలు గారు నచ్చట్లేదు. వెంటనే ఏం చేశాడంటే, ఇదిగో నువ్వు ఎంతకాలం నువ్వు ఏడుస్తావు, ఎంతకాలం నువ్వు గగ్గోలు పెడతావు, బాధపడికిక సౌలును నేను తీసేయబోతున్నాను, సౌలును నేను అధికారం నుంచి దించేయబోతున్నాను. కాబట్టి రాజైన సౌలు సరి అయిన పరిపాలన ప్రజలకి చేయట్లేదు, సరి అయిన పరిపాలన చేయట్లేదు. దేవుడు నియమించిన అధికారాన్ని ధిక్కరించి, దేవుడు నియమించిన ఆ నియమ నిబంధనలను పక్కన పెట్టి తన ఇష్టానుసారంగా సేవ చేయాలనుకున్నాడు, తన ఇష్టానుసారంగా పరిపాలన అధికారం చేయాలని పీఠం ఎక్కాడు. కానీ ఆ పీఠాన్ని కూడా తొలగించేయాలని చూశాడు దేవుడు కూడా, ప్రజలు కూడా.
బాగా గుర్తుపెట్టుకోండి, ఈ లోకంలో కూడా ఒక విషయం గుర్తు చేస్తాను మీకు. ఈ లోకంలో కూడా బాగా గుర్తుపెట్టుకోండి, దేవునికి విరుద్ధమైన పనులు, దేవుని నిబంధనకు విరుద్ధమైనవి ఏ నాయకుడు చేసినా ఆ నాయకుడిని తొలగించేస్తారు. ఏ నాయకుడినైనా తొలగించగలే శక్తి సామర్థ్యత దేవునికి ఉంది. ఎందుకంటే ఒక విషయం చెప్తున్నాను, అధికారాన్ని కేటాయించిందే దేవుడు, అధికారాన్ని కేటాయించి అధికారాన్ని నియమించిందే దేవుడు. ఆ అధికారాన్నే దుర్వినియోగం చేస్తూ ఆ అధికారంలోనే అన్యాయం జరిగితే దేవుడు ఊరుకోడు. ఇది జాగ్రత్త వినాలి, జాగ్రత్త వినాలి. ప్రెసిడెంట్ మెంబర్ అయినా, పంచాయతీ ప్రెసిడెంట్ అయినా, నువ్వు మంత్రి అయినా, ముఖ్యమంత్రి అయినా, ప్రధానమంత్రి అయినా, దేశ రాజు అయినా సరే, నువ్వు ఎవడైనా సరే, దేవునికి నచ్చకపోతే, ప్రజలకి నచ్చకపోతే ఖచ్చితంగా అధికారం నుంచి కిందకి తోసేస్తాడు. దేవుడు తోసేస్తాడు, ప్రజలు కూడా తోసేస్తారు. అలా జరుగుతుంది సౌలు గారి జీవితంలో. అలా జరుగుతున్నప్పుడు, బాధపడుతున్నప్పుడు ప్రజలు ఒప్పుకోలేకపోతున్నారు, దేవుడు కూడా ఒప్పుకోలేకపోతున్నాడు. అలా జరుగుతున్న సందర్భంలో ఏం జరుగుతుంది అంటే, సరైన పాలన లేదు, సరైన అధికారం లేదు, సరైన ఆలోచన కూడా లేదు ఆ రాజుకి. ఇష్టం వచ్చినట్టుగా చేసేస్తున్నాడట పరిపాలన. అలా చేస్తూ చేస్తూ కొన్ని సంవత్సరాల తర్వాత ఎంత దాకా ఇలా ఉంటాడు, మారుతాడు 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 చూస్తే ఇంకా దిగజారిపోతున్నాడట ఆ రాజు. వెంటనే మీరు బాధపడొద్దు ఇంకా, తర్వాత ఈ మాట రాస్తున్నాడు, మీరు బాధపడొద్దు ఇంకా, భయపడొద్దు ఇంకా, ఇదిగో నేను ఒకరిని ఎన్నుకోబోతున్నాను, రెడీ అయిపోండి మీరందరూ.